హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి తెల్లగడ్డలు వంకాయ బెండకాయ పులుసు అండి. చాలా టేస్ట్గా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ అయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తింటే. దీన్ని ఎలా తయారు చేసుకుందామో చూసుకుందాం రండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక నూనె యాడ్ చేసుకుని, నేను నువ్వుల నూనె యాడ్ చేసుకున్నాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకొని చిటపట అనివ్వండి. ఇవి కొంచెం చిటపట అనేది చిన్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు కట్ చేసుకుని అవి యాడ్ చేసుకోవాలి. అవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి అండి. పసుపు వేయటం వల్ల కొంచెం తొందరగా, ఉప్పు పసుపు వేయటం వల్ల తొందరగా కుక్ అవుతుంది. నేను ఫస్ట్ పసుపు యాడ్ చేశాను. ఇవి కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్లో బాగా ఆనియన్స్ అన్నీ మంచిగా కుక్ అయ్యేదాకా కుక్ చేసుకొని, ఇప్పుడు నేను ఒక లెమన్ సైజ్ చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. ఆలోగా మన చిన్న ఆనియన్స్ వేగుతున్నాయి. దీంట్లో నేను ఒక చిన్న పెద్ద తెల్లగడ్డ తీసుకొని తొక్కుకొల్చుకొని ఇలా యాడ్ చేసుకుని అవన్నీ కూడా ఆయిల్లో బాగా కుక్ అవ్వనియాలి. అప్పుడే మనకు టేస్ట్ బాగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అవ్వనియండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి, తొందరగా వేగవు, ఏగిపోతాయి, ఎక్కువగా మాడిపోతాయి. మీడియంలో పెట్టడం వల్ల స్లోగా కుక్ అయిందన్న టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు రెండు టమోటాలు తీసుకొని అవి కూడా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకొని ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత కారం యాడ్ చేసుకోవాలి. నేను తగినంత ఉప్పు యాడ్ చేసుకుని మీ కర్రీ క్వాలిటీని బట్టి మీరు ఉప్పు యాడ్ చేసుకోండి. నేను మా కర్రీ క్వాలిటీని బట్టి నేను ఉప్పు యాడ్ చేసుకున్నాను. సారీ, కారం యాడ్ చేయలేదు, ఉప్పు యాడ్ చేశాను. ఇవి కొంచెం మూత పెట్టుకొని మీడియంలో ఒక ten to five to ten minutes medium ఫ్లేమ్లో పెట్టుకుని స్లో కుక్ అయితే టమోటాస్, ఆనియన్స్ బాగా కుక్ అవుతాయి. అప్పుడు మనకు తొందరగా టమోటా అనేది మ్యాష్ అవుతుంది. మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ ఉండండి, అట్లాగే వదిలేయకుండా లిడ్ క్లోజ్ చేసి. ఇప్పుడు దాన్ని బాగా మగ్గాయి కదా, ఒకసారి బాగా కుక్ చేసుకొని వీటన్నిటి బాగా ఆయిల్ చూసారుగా టమోటాలన్నీ బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మీరు దీంట్లో తగినంత ధనియాల పౌడరు, కొంచెం జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. ఇది గ్రేవీ థిక్నెస్ కోసం అండి ధనియాల పౌడరు, ఇది మీ ఇష్టం. కొంత తగినంత కారం యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా బాగుంటుందండి ఈ కర్రీ. దీంట్లో ఒక చాపుండగా వేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను నార్మల్గా చేశాను. ఇప్పుడు బెండకాయ, వంకాయ ముక్కలు కోసి పెట్టుకొని అవి కూడా యాడ్ చేసుకోండి. నేను ఒక వంకాయ, నాలుగు బెండకాయలు వేసాను. చిన్న ఎర్రగడ్డలు గుప్పెడు, ఒక పెద్ద తెల్లగడ్డ అన్నీ వేసానండి. మాకు నలుగురికి సరిపోయేంత కర్రీ చేశాను.
అంతా మంచిగా మాడిపోకుండా మసాలాలన్నీ మంచిగా కుక్ చేసుకోండి. నేను లిడ్ క్లోజ్ చేసుకొని టూ మినిట్స్ కుక్ అవనియండి ఆయిల్లో బాగా. అప్పుడే మనకు ముక్కకు ఉప్పు కారం పట్టదు. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్న దాన్ని గుజ్జు తీసుకొని ఇలా యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలుపుకొని ఉప్పు కారాలు సరిపోయా లేదా ఒకసారి చెక్ చేసుకుని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. తిక్కుగా వస్తుంది ఉడికే కొంది. అందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవటం వల్ల మనకు బాగా కుక్ అయ్యి మనకు కావాల్సిన పులుసు అనేది రెడీ అవుతుంది. నేను ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకున్నాను చింతపండు యాడ్ చేసింది కాక. ఇదంతా కలుపు కలుపుకొని చూసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిడిల్ మిడిల్లో కలుపుకుంటా కుక్ చేసుకోండి. బెండకాయ వంకాయ తెల్లగడ్డ పులుసు రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ఈజీ ప్రాసెస్ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కర్రీ అవుతుంది మనకు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కావాల్సిన లైట్ చిటికెడు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. పులుపు కారాలైన అడ్జస్ట్మెంట్ల కోసం నేనేం యాడ్ చేయలేదు చెప్తున్నాను. మీడియం ఫ్లేమ్లో మంచిగా పులుసు మీకు కావాల్సినంత వరకు ఉడకపెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేదానండి. ఇంతేనండి నా కర్రీ బాగా ఉడికిపోయింది, టేస్టీగా వచ్చింది, చాలా ఎమ్మీగా ఉంది కూడా. ఇప్పుడు మనం దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. తెల్లగడ్డ వంకాయ బెండకాయ చిన్నెరగడ్డల పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టు like, share, subscribe. Thanks for watching friends. Love you to all. చూసారు ఎంత బాగుందో తెల్లగడ్డ వంకాయ మంచిగా ఉడికాయ. Bye friends.